Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఏమైంది నాన్న, ఇక్కడ ఎందుకున్నావు అని అడుగుతుండగా నా ప్రశ్నకి సమాధానం కోసం ఎదురు చూస్తున్నానమ్మా అని రామ్మూర్తి బాగితో అంటూ ఉంటాడు. ఇంట్లోకి రా నాన్న, కాసేపు కూర్చుందు కానీ అని బాగి అంటుండగా, రాలేనమ్మా, నా ఆలోచనలతో అక్కడ నిలవలేను, ఉండలేను. నా ప్రశ్నలకి సమాధానాలు దొరికే వరకు నేనెక్కడ కుదురుగా ఉండలేనమ్మా, నువ్వు వెళ్ళు అని బాగిని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ప్రశ్నల సమాధానాల ఎవరిని అడగాలి నానా అని అంటుండగా, అల్లుడు గారు రావాలి, నేను అడిగే ప్రశ్నలు ఉన్నాయి, తర్వాత సమాధానం దొరికాక వస్తానమ్మా, నువ్వు వెళ్ళు అని రామ్మూర్తి బాగిని అంటూ ఉండగా ఎంత చెప్పినా వినకపోయేసరికి సరేనా అంటూ బాగి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈ ముసలోడు ఈరోజు నిజం తెలుసుకునే వరకు వదిలిపెట్టేలా లేడు అని మను టెన్షన్ పడుతూ ఉండగా మంగళ మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి అక్కడే కింద కూర్చొని అమర్ కోసం కళ్ళు కాయలు కాచేదాకా ఎదురు చూస్తూ ఉంటాడు. రామ్మూర్తిని చూసి ఆరు ఇలా అనుకుంటూ ఉంటుంది, పాపం ఆయన సాయంత్రం నుంచి ఇలాగే ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు, ఏంటో ఆయన కష్టమేంటో ఒక్కసారి అడిగి తెలుసుకొని తీర్చాలనుంది అని అంటూ ఆరు రామ్మూర్తి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటుంది. రామ్మూర్తి కిందే కూర్చొని కళ్ళు కాయలు కాచేటట్టు అమర్ కోసం ఎదురు చూస్తూ కులుకుపాట్లు పడుతూ బాధగా అక్కడే కూర్చుంటాడే తప్ప లోపలికి వెళ్ళడు. ఇక ఆరు రామ్మూర్తి బాకీ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అమర్ కార్ సౌండ్ వినబడుతుంది. అమర్ కార్ సౌండ్ వినగానే రామ్మూర్తి హడావుడిగా లేచి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అయ్యో అమర్ వచ్చేస్తున్నాడు అని మను కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ కార్ దిగగానే హడావుడిగా వెళ్తున్న రామ్మూర్తి వెళ్ళి అమర్ పైన పడిపోతాడు. రామ్మూర్తి కింద పడకుండా అమర్ పట్టుకుంటాడు. ఏమైందండి, ఏమైంది, ఎందుకు ఇంత అలా ఆయాసపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు అని రామ్మూర్తిని అమర్ అంటూ ఉండగా బాగి కూడా పరుగు పరుగున వస్తూ ఉంటుంది. బాగి రావడంతో ఆరు ఆ దగ్గరికి వెళ్లకుండా ఆగిపోతుంది. అమ్మో ఏం చేయాలి ఇప్పుడు అని అనుకుంటూ చెట్టు చాటునే ఉండి వాళ్ళు మాటలు విందామని ట్రై చేస్తూ ఉంటుంది ఆరు. రామ్మూర్తిని బాధలో చూసి అమర్ తట్టుకోలేకపోయి ఏమైందండి, ఏమైంది అని అడుగుతుండగా, ఏమైందో తెలియదండి, మీకోసమే సాయంత్రం నుండి డాడీ బయటే కూర్చొని మీకోసం ఎదురు చూస్తున్నాడు, ఎంత చెప్పినా లోపలికి రమ్మంటే కూడా రావట్లేదు అని బాగి అమర్కి సమాధానం ఇవ్వగానే, నా కోసం ఎదురు చూస్తున్నారా, ఏమైందండి అని రామ్మూర్తిని అమర్ అడుగుతూ ఉంటాడు. మీతో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను, ఆ పంచ మీకెక్కడిది అని రామ్మూర్తి అడగగానే ఇక అమర్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ అమర్కి అర్థం కాలేదనుకొని మీ రూమ్లో ఉంది కదా పట్టు పంచ, అది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని రామ్మూర్తి డైరెక్ట్గా అమర్ని అడిగేగానే అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు బాగి, అవునండి, ఆ పంచని చూసినప్పటి నుండే నాన్నగారు ఇలా అయిపోయారు, ఆ పంచ మీ దగ్గరికి ఎలా వచ్చిందో అడుగుతున్నారు, చెప్పండి అని బాగి కూడా అమర్ని ప్రశ్నిస్తుండగా అమర్ మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. రామ్మూర్తి చెప్పండి బాబుగారు చెప్పండి, ప్లీజ్ దండం పెడతాను అని అంటూ అమర్ని వేడుకుంటూ ఉండగా అమర్ మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు, చెప్పడం ఇష్టం లేక. ఇక బాగి రామ్మూర్తిని ఆయనకి చెప్పడం ఇష్టం లేనట్టుంది నాన్న, వదిలే అని రామ్మూర్తిని బాగి అంటూ ఉండగా, లేదు వదలనమ్మా, అది నాకు సమాధానం దొరకాల్సిన ప్రశ్న అని అంటూ ఆ రోజు నా కన్న తల్లి నా కన్న బిడ్డని ఆ పంచలో పెట్టి నన్ను ముఖం కూడా చూడనివ్వకుండా నన్ను నా నుండి నా బిడ్డని దూరం చేసిన పంచ అది. నా బిడ్డ ఎక్కడుందో నాకు తెలియాలి, చెప్పండి బాబుగారు, ఆ పంచ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అనగానే అమర్ షాక్ అవుతూ ఉంటాడు. మను అయితే తల కొట్టుకుంటూ ఉంటుంది. ఇక నిజమా నానా అని బాకీ అడుగుతుండగా, అవునమ్మా అవును, ఆ రోజు నా తల్లి నా బిడ్డని ఆ పంచలోనే పెట్టి అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. చెప్పండి బాబుగారు, ఆ పంచె మీ దగ్గరికి వచ్చిందంటే నా బిడ్డ కూడా ఎక్కడుందో మీకు తెలిసే ఉంటుంది. ప్లీజ్ బాబుగారు చెప్పండి, నేను వెళ్ళి నా కూతుర్ని కలుస్తాను, నా కూతురి జాడ నాకు చెప్పండి అని రామ్మూర్తి బ్రతిమిలాడుతూ ఉంటాడు. బాగి కూడా చెప్పండి ఇప్పుడే మేము వెళ్ళి కలుస్తామండి అని బాగి కూడా అనగానే అది మీ పంచే మీ అని అమర్ చెప్పేస్తాడు. దాంతో రామ్మూర్తి కుప్పకూలినట్టు అయిపోతాడు. ఇక చెప్పండి బాబుగారు, నా బిడ్డ ఎక్కడుంది అని మళ్ళీ రామ్మూర్తి బాగి ఇద్దరు అడుగుతుండగా ఇక అమర్ బాధగా తన కన్నీళ్ళని దాచుకుంటూ అమర్ బాగీల ముఖం చూడలేక మరోవైపు తిరిగి కుదరదు అని అనేస్తాడు. కుదరదా ఎందుకు అని ఇద్దరు కుప్పకూలిపోతారు రామ్మూర్తి బాగి ఇద్దరు. ఎందుకంటే నాకు ఆ వివరాలేవి తెలియవు కాబట్టి ఆరు కోసం వెతుకుతున్న టైంలో ఆ పంచే నాకు కనబడింది అని అంటూ అనాథాశ్రమం నుండి పిల్లల్ని మారుస్తున్నప్పుడు ఆ పంచె అక్కడ వదిలి వెళ్ళిపోయారంట, అందుకే ఆ పంచని నేను తీసుకొచ్చాను అని అమర్ అబద్ధం చెప్పేస్తాడు. దాంతో రామ్మూర్తి ఇంకా బాధపడిపోతూ ఉంటాడు. బాగి కూడా ఏడుస్తూ ఉంటుంది. మను మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ తెలుసో తెలియకో ఒక మంచి పని చేశాడు, దానివల్ల నేను బ్రతికిపోయాను అని మను అంటుండగా ఈ ముసలోడేంటి మాట ఎందుకు మార్చేశాడు అని మంగళ అనుకుంటూ ఉంటుంది. ఏమో కానీ నాకు మాత్రం ఉపకారం చేశాడు అమర్ అని మను అనుకుంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఏడుస్తూ ఉండగా తొందరలోనే మీ అమ్మాయి వివరాలు నేను తెలుసుకుంటానండి అని అమర్ అంటూ ఉండగా, ఆ పంచె దొరికింది కాబట్టి నా బిడ్డ ఎక్కడుందో తెలుస్తుంది అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు ఈ మనసుకి ఎలా సర్ది చెప్పాలో ఏంటో, 25 ఏళ్ళుగా నాకు ఈ నిరాశే ఎదురవుతుంది. నా మనసుకి కూడా అదే అలవాటైపోయినట్టుంది. బాబు, ఆ పంచని నేను తీసుకెళ్తాను. ఆ పంచె నాతో ఉంటేనైనా నా బిడ్డ నా పక్కనే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని రామ్మూర్తి అంటూ ఉండగా, ఇక అమర్ కుదరదు, తనతో నాకున్న చివరి జ్ఞాపకం అదే, చివరి గుర్తు అదే అని అమర్ అనగానే రామ్మూర్తి బాగి ఇద్దరు షాక్ అవుతూ, బాగి మా అక్క పంచే మీ గుర్తేంటండి, మీ చివరి జ్ఞాపకం ఏంటి అని అంటూ ఉండగా, కాదు ఆ పంచే ఉంటేనే మీ అక్కని కనిపెట్టవచ్చు, అందుకే అలా అన్నాను అని మాట మారుస్తూ ఉంటాడు అమర్. ఇక సరే అన్నట్టు రామ్మూర్తి బాగి ఇద్దరు తల ఊపుతూ ఉంటారు. నేను వెళ్తాను అని రామ్మూర్తి అంటుండగా, మీరు కాస్త కోలుకున్నాక వెళ్దురు గాని అని అంటుండగా, ఈ బాధలో ఇక్కడ నేను ఉండలేను, నా ఆలోచనలో నేనుంటేనైనా నేను కాస్త కుదుట పడతాను, నేను వెళ్ళొస్తాను అని అంటూ రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా బాగి అమర్తో నాన్నగారు చాలా బాధపడుతున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది. ఇక అమర్ ఏం మాట్లాడకుండా బాగి ముఖం చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మంగళ నాతో వచ్చి ఒంటరిగా వెళ్ళిపోతున్నావేంటయ్యా, ఆగు వస్తున్నా వస్తున్నా అని అంటూ మంగళ కూడా పరుగు పెడుతూ వెళ్ళొస్తాను బాబు వెళ్ళొస్తానమ్మా అని అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అయ్యో వీళ్ళేం మాట్లాడుకున్నారో నాకు అసలు వినబడనే లేదే, ఆయన ఎందుకంత బాధగా వెళ్ళిపోతున్నాడు అని ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. తెల్లవారిపోతుంది. ఆరుకి మాత్రం ఆ రామ్మూర్తి ఏడవడం, అమర్ బాగి ఇద్దరు బాధపడడమే గుర్తొస్తూ ఉంటుంది. ఆయన ఏం మాట్లాడుకున్నారో ఏంటో, ఆయన ఎందుకంత బాధగా వెళ్ళిపోయారో, ఆయన వెళ్ళిపోయినప్పటి నుండి బాగి అమర్ ఇద్దరు బాధగానే ఉన్నారు అని ఆరు ఆలోచిస్తూ ఉండగానే గుప్తా గారు ప్రత్యక్షమవుతారు. ఇక నీ సమస్య ఏంటో నీ సందేహం ఏంటో చెప్పు బాలిక, నేను తీరుస్తాను అని గుప్తా గారు అంటుండగా, మీరు చెప్పలేరు చెప్పను అని అంటుంటే మీకెలా ఉందో కానీ నాకు మాత్రం చాలా చిరాగ్గా ఉంది అని ఆరు అంటూ ఉంటుంది. లేదు ఈసారి ఖచ్చితంగా చెప్తాను అడుగు అని గుప్తా గారు అంటూ ఉండగా, నిన్న ఆయన రామ్మూర్తి గారు మిస్సమ్మ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత బాధగా ఏడ్చుకుంటూ ఆ రామ్మూర్తి గారు వెళ్ళిపోయారు. ఎందుకా అని ఆలోచిస్తున్నాను అని ఆరు అంటుండగా, నీకుచ్చే కదా అని గుప్తా గారు నోరు జారుతారు. ఇక నా గుచ్చ అని ఆరు టెన్షన్ పడుతుండగా ఇక మాట మారుస్తూ హాస్యం హాస్యం అంతే అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఇక అప్పుడే అమర్ జాగింగ్ చేసి గేట్ నుండి లోపలికి వస్తూ ఉండగా ఆయన వస్తున్నారు ఒక్క నిమిషం అని అంటూ ఆయనకు ఎదురుగా వెళ్ళి నిన్నటి నుంచి అందరూ ఇంట్లో డల్గానే ఉన్నారు, బాధలోనే ఉన్నారు. ఈ మూడ్ని మార్చడానికైనా పిక్నిక్కి తీసుకెళ్ళొచ్చు కదా అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్న అమర్ వెనకాలే వెళ్తూ, పాపం మిస్ అమ్మ పిక్నిక్కి ఒప్పించే వరకే బాధ్యత అనుకుంటుంది, మిమ్మల్ని కదిలించడానికి ఎన్ని ప్రయత్నాలు జరిగాలో తనకి తెలియదు కదా, ప్లీజ్ అండి పిక్నిక్కి తీసుకెళ్ళండి అని ఆరు గట్టిగా అరుస్తుండగా ఆరు మాట అమర్ మనసుకి చేరుతుంది. ఇక ఒక్క నిమిషం నిలబడి అటు ఇటు తిరిగి చూసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆరు చెప్పిన విధంగా పిల్లల్ని పిక్నిక్కి తీసుకెళ్తాడా అమర్? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.